అండ్ జ్వరాలు అనగానే మనకి మీరు చెప్పారు, ఎక్స్ప్లెయిన్ చేశారు, ఉష్ణ జ్వరము, చలి జ్వరం అని రెండు రకాలుగా ఉంటాయని.
చలి.
జనరల్గా జ్వరము అనగానే ఒళ్ళు వేడి తగిలింది అంటే లోపలికి ఏదో some bacteria or virus attack అయింది, సో యాంటీబాడీస్ అనేవి ఫైట్ చేస్తున్నాయి, దానికి జ్వరం వచ్చింది.
అవును. లోపల ఫైట్ చేస్తుంది.
కానీ మీరు హీట్ జనరేట్ అవుతుంది, అది జ్వరంగా అని అనుకుంటాము.
అలాంటప్పుడు హీట్ జనరేట్ అవుతుంది. అవును. హ్మ్.
ఈ హీట్ జనరేట్ అవటంలో రెండు రకాలుగా మీరు చెప్పారు, అంటే ఉష్ణ జ్వరం, చలి జ్వరం.
హ్మ్. చలి.
ఒక్కొక్కసారి దానికి దీనికి డిఫరెన్స్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఓకే. మన శరీరం ఉష్ణోగ్రత మామూలుగా వాళ్ళు క్యాలిక్యులేట్ చేస్తే 98.4 డిగ్రీ సెంటీగ్రేడ్ అంటారు. ఎవరిది వాళ్ళకి బాగుంది అంటే అది ఏం జ్వరం లేనట్టు. సో ఉష్ణం తన శరీరం తనకంటే తన వేడి కంటే ఎక్కువ ఉంది, తట్టుకోలేనంత స్థితి ఉంది. శరీరం కళ్ళు, ముక్కు, నోరు అన్నీ ఆరిపోతున్నాయి. అండ్ మరో ఆకలి దప్పికలు ఎక్కువ అయిపోతున్నాయి. సో అలాంటప్పుడు దాన్ని ఏమంటారంటే జ్వరం అంటాం. సో లేదు అది కాకుండా మన శరీరంలో ఉన్న వేడి చాలా తక్కువ అయిపోయి ఉన్నదానికంటే కంప్రెస్ అయిపోయడం వల్ల చలి జ్వరం వస్తుంది. అంటే బాగా వనకడం జరుగుతూ ఉంటుంది, వేడి కావాల్సి అనిపిస్తుంటుంది, తినబుద్ధి వేయదు. సో ఏది పట్టుకున్నా ఈ దవడలు అన్నీ టైట్ అయిపోతూ ఉంటాయి. ఇవన్నీ చలి జ్వరానికి సంబంధించినవి. సో ఇవన్నీ రెండు జరుగుతూ ఉంటాయి బాడీ లోపల. మీరు అన్నట్టు ఇప్పుడు వైరస్ అనేది ముందుకి వెనక్కి వెళ్ళడం, ఎక్కువ తక్కువ అవడం వల్ల ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. జనరల్గా జ్వరం అనేది ఏంటంటే ఒక టైప్ ఆఫ్ బాడీ డీటాక్స్ అవుతుంది, అంటే లోపల నుంచి వేడిని బయటకు తంతుంది. ఈ బోన్ మ్యారో ఉంటుంది, అంటే మజ్జ అంటారు, లోపల ఉండే మూలుగా ఏదైతే ఉందో అది ఒక్కొక్కసారి చాలా హీట్ ఎక్కువైపోతుంది మనం తినే ఆహార పదార్థం బట్టి.
ఓకే.
దాంట్లో ఏదైనా ప్రొడక్షన్ స్టార్ట్ అవుతున్నప్పుడు కూడా హీట్లు జనరేట్ అవుతాయి. అంటే చూడండి, కొంచెం జాయింట్ పెయిన్లో బాగా పెయిన్స్ వస్తుంటాయి. అంటే మనం ఏదైనా కొంచెం మాంసాహారం తిన్నా, లేకపోతే కొత్తగా ఈ వర్షాలు పడుతున్నప్పుడు కొన్ని దుంపలు తిన్నా జాయింట్లు అన్నీ పట్టేస్తాయి వాతం వల్ల. అలాంటప్పుడు కూడా ఆ బోన్ మ్యారో అనేది బాగా ఎక్కువగా ఆరిపోతుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కువ ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు ఆ 2 రోజుల తర్వాత మళ్ళీ వేడి వస్తుంది, చూసారు జ్వరం వచ్చేస్తుంటుంది.
ఓకే.
లేకపోతే బాగా మనం వర్కౌట్స్ ఎక్కువ చేస్తాం, రన్నింగ్ ఇవన్నీ చేయడం వల్ల నొప్పుల వల్ల కూడా జ్వరం వచ్చేస్తుంటుంది. అదెందుకు, బోన్ మ్యారో అనేది చాలా ఎక్కువ వర్కౌట్ అయిపోయింది, దాన్ని బయటని అంటే లోపల ఉన్న హీట్ ఎక్కువ అయిపోయింది, అది బయటికి తన్నడం బట్టి జ్వరం వస్తుంటుంది. దానికి ఏంటి, జస్ట్ రిలాక్స్ చేసుకుంటే ఒక 2 రోజులు పడుకుంటే ఆటోమేటిక్గా తగ్గిపోతుంటుంది ఈ జ్వరాలు. సో సీజన్ వైజ్ వస్తూ ఉంటుంది, ఋతువులు మారుతున్నప్పుడు వర్షం కాలంలో కానీ, లేకపోతే శీతాకాలం తర్వాత ఎండాకాలం వచ్చేటప్పుడు అంటే ఈ ఉగాది టైంలో ఇలాంటప్పుడు కూడా ఎక్కువ జ్వరాలు వస్తూ ఉంటాయి. ఆ జ్వరాలకు కూడా కారణం ఏంటంటే ఋతుపవనాలు బట్టి సో మారుతూ ఉంటుందండి.